కంగనా రనౌత్ వారు బాలీవుడ్ నటి అంతేకాకుండా ఆమెకు గత సంవత్సరం అనుకుంటే లేదా తొంతమూడు సంవత్సరం పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు ఏదైనా కారణం కావచ్చు ఆవిడ పద్మశ్రీ అవార్డు గ్రహీత నిన్న మొన్న గత మూడు నాలుగు రోజులుగా చూస్తుంటే సోషల్ మీడియాలో కావచ్చు ప్రింట్ మీడియాలో కావచ్చు లక్టర్ మీడియాలో కావచ్చు ఎవరి వివరీతమైన చర్చ జరుగుతుంది ఆమె హిమాచల్ ప్రదేశ్లో మండీ లోక్సభ నుంచి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది ఆవిడ ఎవరు పద్మశ్రీ అవార్డు గ్రహించిన గ్రహీత కంగన రనవత్ ఆవిడేమంటారని ఈ దేశానికి స్వాతంత్రం రెండు వేల పద్నాలుగులో వచ్చిందట రెండు వేల పద్నాలుగు అంతేకాదు ఈ దేశానికి మొట్టమొదటి ప్రధాని సుభాష్ చంద్ర బోస్ చెప్తారు నవికా కుమార్ తోటి టైమ్స్ నాఫ్ ఎయిటర్ నవిక కుమార్తో ఇంటర్లో ఈ మాట అన్నారు దానిలో మీరు ఎక్కడ చూడ ఇంటర్నెట్ నెట్లోకి వెళ్తే మీకు ఒక వీడియోలోనే మీకు అక్కడ డిస్ప్లే అవుతాయి మీరు దేనికి ఏమి డిస్ప్లే అవుతాయి అంతేకాకుండా ఇంకోటి కొన్నారుడే ఏంటంటే సర్దార్ పటేల్ ప్రధాని కాకపోవడం కారణం ఆయనకి ఇంగ్లీష్ రాదట సర్దార్ పటేల్కి ఇంగ్లీష్ ఆకపోవడం కారణంగా వారు ప్రధానికి కాలేకపోయారట అస్సల కంగారావు గారికి ఏమైనా ప్రపంచ జ్ఞానం ఉందా చరిత్ర ఏమైనా తెలుసా సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మాట్లాడే ముందు ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏంటి అని చరిత్రను కూడా తెలుసుకుని మాట్లాడాలా ఒక విషయం గురించి గాని ఒక వ్యక్తి గురించి గాని ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఎందుకంటే ఒక బాలీవుడ్ హీరోయిన్ పద్మశ్రీ అవార్డు నీకు వచ్చింది నువ్వు వాళ్ళ బీజేపీ ఎంపీ అభ్యర్థివి నువ్వు ఒక వ్యక్తి గురించి మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి యొక్క చింత చదవాలా పూర్వపరాలు తెలుసుకున్నప్పుడు మాట్లాడాలి సర్దార్ పడకలు ఇంగ్లీష్ రాధా నీకు ఎవరు చెప్పారు నువ్వు ఎక్కడ చదువుకున్నావు వాట్సాప్ యూనివర్సిటీ చదువుకున్నావాట్సాప్ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెప్పింది చెప్తున్నావా చెప్పండి ఒకసారి సర్దార్ పడకు నీకేం తెలుసు అసలు సర్దార్ పటేల్ బ్రిటన్ లో బ్రిటన్ లో చదివాడు ఆయన బారిస్టర్ అంటే లాలో అత్యున్నతమైన డిగ్రీ అది అది బ్రిటన్ లోనే చదవాలి మన బ్రిటిష్ బ్రిటిష్ ఇండియా గా ఉన్నప్పుడు బారిస్టర్ అనేది అత్యున్నతమైన లా డిగ్రీ న్యాయ శాస్త్ర సంబంధించిన ఉన్నతమైన ఒక డిగ్రీ అది చదవాలంటే బ్రిటన్ లోనే చదవాలి దాని పేరు బారిస్టర్ అది గాంధీ గారు చేశారు ఇంతకు ముందు చాలా మంది చేశారు పటేల్ కూడా బ్రిటన్లో బారిస్టర్ చదివాడు అంటే బ్రిటన్లో బారిస్టర్ చదివిన వ్యక్తికి ఇంగ్లీష్ అదట కాబట్టి ప్రాధాన్యత కాలేకపోయట ఈవిడు చెప్తున్నారు అసలు నీకు అలా ప్రపంచం ఉందని మేము ప్రశ్నిస్తున్నాం అసలు కంగారావతి గారికి అలా ప్రపంచాన్ని ఏమైనా ఉందా అసలు కనీసం చరిత్ర చదువుకుందామే ఒక వ్యక్తి గురించి మరి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒక క్వశ్చన్ చెప్పేటప్పుడు ఆ వ్యక్తి యొక్క చరిత్రలు ఎక్కడ ఏంటనేది క్షుణ్ణంగా చదివి అప్పుడు కానీ మనం మాట్లాడకూడదు ఆవిడ చెప్తుంది పట్టే వాళ్ళకి ఇంగ్లీష్ ఆకపోవడం వల్ల ప్రధాని కాలేట అంటే భారతదేశ ప్రజలు కావాలి ఇంగ్లీష్ రావాలా అదేమి అక్కడేమి అదే ప్రజ అర్హత అనేది కాదు అదేమి అటువంటి ఎక్కడ కూడా అటువంటి క్వాలిఫికేషన్ ఎక్కడ కూడా రాజ్యాంగం లేదు ఎక్కడ లేదు భారతదేశ ప్రధాన కావాలంటే హిందీ రావాలి లేదా ఇంగ్లీషే రావాలి అటువంటి అక్కడ కాన్స్టిట్యూషన్ చట్టం ఎక్కడ లేదు అది పక్కన పెడింది కాసేపు అసలు సర్దార్ పటేల్ గురించి నువ్వు పురుషులు తెలుసుకోకుండా ఎలా మాట్లాడే ఆయన బారిస్టులు చదివాడు బారిస్టర్ చదివాడు బాబు బిడ్డల్లో కాబట్టి ఘోరంగా మాట్లాడటం అనేది ఆమె మళ్ళీ పద్మశ్రీ అవార్డు ఎలాగ ఇచ్చారో అటువంటి అర్థం కనపరిస్తుంది అవి ఎలా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి నిజంగా పొరపాటును గ్రహపాటలో మన కరమ గాలు పార్లమెంట్ ఎంపీగా గెలిచి పార్లమెంట్ గెలితే ఇటువంటి మాట్లాడుద్దా ఇటువంటి అజ్ఞానంగా ఏ ఆధారం లేకుండా నోటు కోసం మాట్లాడుద్దా మనం కూడా ఒక మాట మాట్లాడింది ఆమె కంగనా మేడం గారు ఏం మాట్లాడారు జగద్గురు అంటారు ఆయన జగద్గురు లేదా ఏ గురువు పక్కన పెడదాం కాసేపు సద్గురు అని కూడా అంటారు ఆయన సద్గురువా లేదా సద్గురువా మంచి గురువా లేకపోతే ఇంకో చెడ్డు గురువా కాసేపు పక్కన పెడుతుంది వాజ్ వాసుదేవ్ బాబా ఆయనకి బ్రెయిన్ ఆపరేషన్ చేశారు ఢిల్లీలో ఆయన ఏమో కథలు చెప్తుంటాడు చాలా కథలు యోగాలు చేయండి మీకు డెబ్బై ఏళ్ళు మీ బ్రెయిన్ మీకు కంట్రోల్ ఉంటుంది మీ బ్రెయిన్ మరింత ఆ మీరు యోగా మీ యోగాలు చేస్తాను మీ బ్రెయిన్కి ఏం కాదు అని చెప్తుంటాడు కానీ ఆ యోగాలు ఏదో అందరికీ శక్కు శక్ చెప్పిన పల్లి కుడి తొట్లో పడ్డట్టు ఆయన ఏ యోగా యోగా చేయలేదు చేసిన యోగా సరిగ్గా చేయలేదు మనం తెలియదు కానీ ఆయనకి బ్రెయిన్కి రోగం వచ్చి జబ్బు చేసి ఢిల్లీలో మెదడుకు ఆపరేషన్ చేశారు ఆయన ఐసీయూలో పెట్టారు అప్పుడు ఇవి స్టేట్మెంట్ ఇచ్చింది జగద్గురు జగ్గి వాజ బాబాది ఐసీలో చూడగానే నాకు చాలా బాధ అనిపించింది దేవుళ్ళు కూడా మనలాగా శరీరం ఎముకలు రక్తం మాంసం ఉంటాయా వాటిలో కూడా రోగాలు వస్తాయా అని ఆవిడ చెప్పింది ట్విట్టర్లో ట్వీట్ చేసింది అమ్మ తల్లి రామ్ దేవ బాబా కావచ్చు సద్గురు అని మీరు చెప్పే జగ్గి వాజే బాబు కావచ్చు సరిపోయిన సత్సాయిబాబా కావచ్చు నూట ఇరవై సంవత్సరం డెబ్బై సంవత్సరాల కోసం సమాజైన శ్రీడి సాయిబాబా కావచ్చు వీళ్ళు ఎవరైనా కావచ్చు లేకపోతే ఇంకో క్రిస్టియన్ మతానికి కావచ్చు లేకపోతే ఇంకో ముస్లిం ముల్లాలు కావచ్చు మతం ఏ మతాల చెందిన మత ప్రచారకులైనా మత అధికారులైనా మత సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ గుడుల్లో కానీ చర్చల్లో కానీ లేకపోతే మహిళలు ఎన్ని మాట్లాడినా ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా ఏం చెప్పినా కూడా చివరికి వాళ్ళకేనా జబ్బు చేస్తే వాళ్ళకి ఏమైనా జబ్బు చేస్తే సైన్స్ నమ్ముకోవాలా హాస్పిటల్ జాయిన్ అవ్వాల్సిందే అత్యాధునిక సాంకేతిక పరమైన వైద్య పొందాల్సిందే పొంది వాళ్ళు బతికి పట్టకట్టాల్సిందే కట్టాల్సిందే అంతేగాని నేను వసీదులో నేను పార్ధలు చేసుకుంటా చచ్చలు కూర్చుని పార్ధలు చేసుకుంటా గుడిలో కూర్చుని భజన చేసుకుంటా అంటే మాత్రం జరగాల్సిన నష్టం జరుగుతుంది గానీ ఏం జరగదు అలాగే నువ్వు చెప్పే జగద్దురు అని చెప్పుకునే వాళ్ళ జగ్గి వాసుదేవి కూడా అందరు లాంటి మనిషే కాబట్టి ఆయనకు రోగం వచ్చింది ప్రజలకే వంద సూక్తులు సూత్రాలు చెప్పిన చివరికి ఆయన రాగు వస్తే వచ్చి ఆయన మళ్ళీ హాస్పిటల్ జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ చేసుకోవాలి అంటే నువ్వు ఆయన జగద్గురు బాబు గారు రోగాలు రాకూడదు పటేల్ గారు ఇంగ్లీష్ రాదు దేశ స్వాతంత్రం రెండు వేల పద్నాలుగు వచ్చింది సుభాష్ చంద్రబోసు అది దేశ మొదటి ప్రధాని అసలు ఎన్ని మాట్లాడుతూ ఏం వచ్చినట్టు అసలు ఇటువంటి వ్యక్తులు పార్లమెంట్లోకి వెళ్తే ప్రజల సమస్యలను పక్కన పెట్టండి ఎలా ప్రజల సమస్యలు తెలియదు దాని మాట్లాడలేరు అది కూర్చోండి అసలు నోటుకు వస్తూ మాట్లాడి అంతర్జాతీయంగా పార్లమెంట్ యొక్క పరుగుని తీసేసి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ప్రజలకు అందరికి విజ్ఞప్తి చేసేది అంటే ఇటువంటి వ్యక్తుల్ని దయించే పార్లమెంట్ పంపకుండా అక్కడే నిలబెట్టండి నిలబెయండి అని చెప్పేసి కోరుతూ ధన్యవాదాలు